ఇంట్లో ఉన్న భార్య భర్త ఇద్దరు కూడా దేవుడికి వారి యొక్క కష్టాలు చెప్పుకుంటున్నారు.
తండ్రి సింహాద్రి అప్పన్న, నా భర్త తాగుబోతు. నేను ఎన్ని కష్టాలు పడి నా ఇద్దరు పిల్లల్ని ఎంత పెద్దవాళ్ళని చేశాను. వాళ్ళని శుభ్రంగా చూడు స్వామి. నా భర్తను కూడా అలాగే మార్చు తండ్రి.
ఇప్పుడు పెద్ద కొడుకు చేను నుంచి ఇంటికాడికి వచ్చాడు. తను వాళ్ళ అమ్మ నాన్నకి కష్టాలు చెప్పుకుంటున్నాడు. అమ్మ, నాన్న తాగుబోతు, మన ఇంట్లో ఈ కష్టాలు ఎలా తీరుతాయో అర్థం అవ్వట్లేదు. మనం చూడబోతే ఆ మస్తాన్ గారి షాప్లో ఎరువుల కొట్లో అప్పులు ఉన్నాయి. మన పొలం బాగానే సాగుబాటు అవుతుంది, భూమి బాగానే సాగు అవుతుంది, ఎద్దులు కూడా వ్యవసాయానికి బాగానే సహకరిస్తున్నాయి. కానీ మనకి ఆ మస్తాన్ గారి కొట్లో అప్పు ఉండడం వల్ల వాడు మనకి ఎరువులు అప్పు ఇవ్వటం లేదు. ఈ పొలం ఎలా పండించాలో నాకు అర్థం కావటం లేదు. ఏం చేయమంటారా దేవుడా? ఎంతలో కుటుంబంలో చిన్నోడు ఎంటర్ అవుతున్నాడు. పట్నంలో చదువుకున్న చిన్నోడు వాళ్ళ అమ్మా నాన్నతో, hey mummy daddy, how are you, బాగున్నారా? నాకు అర్జెంటుగా 1 lakh rupee money కావాలి, అర్జెంటుగా ఇవ్వాలి మమ్మీ. నేను నా ఫోన్తో ఇబ్బంది పడుతున్నాను, కొత్తగా ఒక ఐఫోన్ కొనుక్కోవాలి, అదేవిధంగా మా ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వాలి, త్వరగా నాకు 1 లక్ష రూపాయలు అరేంజ్ చేస్తారని కోరుకుంటున్నాను. తల్లి చిన్న కొడుకుతో మాట్లాడుతున్న మాటలు.
నాన్న తాగుబోతు అన్న ఒక్కడి కష్టం మీద ఇల్లు, నీ చదువు, ఆ మస్తీన్ అప్పు తీరుస్తున్నాము. నువ్వు బాగా చదివి ప్రయోజకుడు అయ్యి అనుకుంటున్నాను. ఇలా చదువు అయిపోయి ఉద్యోగం కోసం కోచింగ్ అని చెప్పి పట్నంలో ఉండి మా రక్తం తాగుతున్నావు. నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను. నువ్వు ఉంటే ఉండు, లేదా పట్నం వెళ్ళిపో.
ఇంతలో ఇదంతా గమనిస్తున్నటువంటి ఇంట్లో పనిచేస్తున్న ఎద్దులు మాట్లాడుకునే సంభాషణ. ఎద్దులు కుటుంబ యజమాని పరిస్థితిని చూసి ఇలా మాట్లాడుకుంటున్నాయి. ఏరా రాముడు, చెప్పరా భీముడు, మన ఇంటి యజమాని ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాడురా.
మనం ఇప్పుడు కాకుంటే ఈ కుటుంబానికి ఎప్పుడు రా సహాయం చేసేది? ఎప్పుడు చూసినా పొలం దున్నడమే తప్ప మనకి ఎటువంటి పని లేదు. కాబట్టి ఈ ఒక్కసారికైనా సరే మనం ఈ కుటుంబాన్ని ఏదో రకంగా ఆర్థికంగా ఆదుకునేలాగా చేయాలి. ఏం చేయమంటావు చెప్పురా భీముడు? ఏం లేదురా, ఈ 2 రోజులు మనం తిండి తినకుండా ఉంటే మన ఆరోగ్యం క్షీణిస్తుంది. మన పెద్దోడు డాక్టర్ గారి పిలిచి మాట్లాడతాడు, మన ఆరోగ్యం బాగలేదని చెప్పి మనల్ని అమ్మేలాగా చేస్తారా. అలాగైనా మనం ఈ కుటుంబానికి సహకరించడం అవుతావురా, ఏమంటావురా? అలాగేరా భీముడు. ఇప్పుడు పెద్దోడు ఎద్దుల దగ్గరికి వెళ్తాడు గడ్డేద్దామని. అయ్యో ఏంటి నా ఎద్దులు ఇలా ఉన్నాయి, చాలా అనారోగ్యంగా ఉన్నట్టున్నాయి, డాక్టర్ గారిని పిలిచి మాట్లాడాలి, డాక్టర్ గారికి ఫోన్ చేద్దాం. పెద్దోడు డాక్టర్ గారికి ఫోన్ చేసి పిలుస్తున్నాడు. డాక్టర్ గారు, మా ఎద్దులు చాలా అనారోగ్యంగా ఉన్నాయండి, మీరు ఒకసారి మా ఇంటికి వస్తారా? డాక్టర్ గారు ఇప్పుడు ఎద్దులను చూడటానికి వస్తున్నాడు. తను ఎద్దులను పరిశీలన చేస్తున్నాడు. చేసి పెద్దోడికి ఈ విధంగా చెప్తున్నాడు, అరే బాబు, నువ్వు బాగా తెలిసినోడు కాబట్టి చెప్తున్నాను, ప్రస్తుతానికి ఎద్దుల పరిస్థితి పర్వాలేదు, కానీ ఇవి ఇలా ఇక్కడ ఉంటే నీకు సమస్య వచ్చే మార్గం ఉంది, కాబట్టి నువ్వు త్వరగా ఈ ఎద్దులను అమ్ముకుంటే ఎటువంటి నష్టం నీకు జరగదు. నా మాట విని త్వరగా ఎద్దులను అమ్ముకో. సరేనండి. పెద్దోడు ఈ ఎద్దుల్ని ఎలా అమ్మాలని చెప్పేసి అమ్మ వాళ్ళకి తెలియపరుస్తున్నాడు. అమ్మా అమ్మా, ఇప్పుడు మనకున్న ఈ ఎద్దులు ఏవైతే ఉన్నాయో వాటి ఆరోగ్యం క్షీణించిపోయిందమ్మా. నాన్న చూస్తే తాగుబోతాడు, తమ్ముడు చూస్తేనేమో డబ్బుల కోసం యుద్ధం చేస్తున్నాడు. మరి ఇప్పుడు మనం ఈ ఎద్దులు నమ్మితే తప్ప పొలానికి సాగు చేయలేం. ఎందుకంటే మనకి ఆ మస్తాన గాడు ఎరువులు ఇట్లా ఇవ్వట్లేదు కాబట్టి మనం ఈ ఎద్దులు నమ్మక తప్పదమ్మా. అమ్మ చెప్తుంది, సరే నాయన, ఇల్లు గడిపేదే నువ్వు, నువ్వు లేకపోతే ఇల్లు లేదు, కాబట్టి నువ్వు ఎలా చేస్తే అలా నాయన, నువ్వు అది ఎలా అనుకుంటే అలా చేసేయాలి. పెద్దోడు ఎద్దులు అమ్మి ఇంటికి డబ్బులు తీసుకొద్దాం అనుకుంటే భర్త మాత్రం ఆ ఎద్దుల డబ్బుల్లో నాకు తాగడానికి కొంచెం డబ్బులు ఇవ్వాలని భార్యని చాలా ఇబ్బంది పెడతా ఉంటాడు. పెద్దోడు ఎద్దులు అమ్మి ఆ డబ్బులు తీసుకొచ్చి ఎరువులు పెట్టి పొలాన్ని బాగా పండిస్తాడు. ఇందులో ఊర్లోకి ఎన్ఆర్ఐ, క్రిస్టియన్ ఎన్ఆర్ఐ మన ఊర్లోకి ఎంటర్ అవుతాడు. పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ ఈయన. ఊర్లో ఉన్న పొలాలు, స్థలాలు, ఇల్లు అన్ని కొంటా ఉంటాడు. ఇతనికి తెలిసిన రియల్ ఎస్టేట్ బ్రోకర్ కి ఫోన్ చేస్తున్నాడు. రియల్ ఎస్టేట్ బ్రోకర్ కి ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు ఎన్ఆర్ఐ గారు.
ఏరా ఎక్కడున్నారా సతీష్? అర్జెంటుగా మా దగ్గరికి రారా ఆఫీస్కి, నీతో మాట్లాడాలి, నాకు కొంచెం అర్జెంట్ బిజీ ఉంది. ఏంటి సార్ రమ్మన్నారు? బాగున్నారా సార్? ఎప్పుడు వచ్చారు సార్ అమెరికా నుంచి? నేను ఇప్పుడే వచ్చాను రా, నాకు కొంచెం అర్జెంటుగా వర్క్ ఉంది, ఇండియాలో ఒక పని చూసుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. మన ఈ ఊర్లో నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పొలాలు కానీ స్థలాలు కానీ ఉంటే చూడు, ఒక 50 ఎకరాలు కొనేసి వెళ్ళిపోదాం అర్జెంటుగా. అలాగే సార్, మీకంటేనా? కానీ నాకు కొంచెం కమిషన్ అది ఇప్పించాలి కదా సార్ మీరు. నీ కమిషన్కి ఏమైందిరా, బ్రహ్మాండంగా ఇస్తాను, నువ్వు మాత్రం ఒక 50 ఎకరాల పొలం చూడు అర్జెంటుగా, నువ్వు ఆ పనిలో ఉండి వెళ్ళిపో. సరేనయ్యా. ఇప్పుడు రియల్ ఎస్టేట్ బ్రోకర్ గారు తెలిసిన వ్యాపారస్తులకు ఫోన్ చేస్తున్నారు. హలో అమరయ్య, ఎక్కడున్నావు? కొంచెం మంచి పార్టీ తగిలింది కానీ అర్జెంటుగా మనం ఎప్పుడు కలిసే ప్లేస్కి, రెగ్యులర్ ప్లేస్కి వచ్చి. ఏమన్నా బాగున్నావానే? ఎప్పుడు వచ్చావే? ఏంటన్నా ఏంటంటే మంచి గిట్టుబాటు తగిలింది అంటున్నావు, ఏంటన్నా అది? ఏం లేదురా, మనకి ఒక పొలం కొనాలి, ఒక మంచి మార్కెట్ వచ్చింది, నువ్వు ఎట్లయినా సరే చూసి నాకు ఆ పొలాన్ని ఇప్పించాలిరా. సరే అన్న ఇప్పిస్తాను.